హాయ్ ఫ్రెండ్స్, మా అత్త ఇప్పుడు పాట పాడుతుంది చూడండి ఫ్రెండ్స్.
తప్పటడుగులు వేస్తూ ఉన్నప్పుడు అలిపి తప్పినే కింద పడ్డప్పుడు అది చూసి అమ్మ బిరబిర ఉరకచ్చి దెబ్బ తాకేనాని ఒళ్ళంతా చూస్తుంది. ఆస్తిపాస్తులు ఎన్ని ఉన్నా లేకున్నా మేడ మిద్దలు లెక్క లేనన్ని ఉన్నా కన్న కడిపే మేడ మిద్దలనుకుంటుంది, కడుపు తీపే ఆస్తిపాస్తులనుకుంటుంది. జ్వరమొచ్చి ఒళ్ళు కాలితే అమ్మ గుండె నిండా బాధ ఉంటుంది. ఓ దేవుడా నా కడుపును కాపాడమని వేడుకుంటుంది. కొడుకు లేచి నవ్వి ఆడినప్పుడే అమ్మ ముఖముల కోటి దీపాలు వెలుగును. అమ్మా కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమా. ఆట పాటకు మొదటి ఆది గురువమ్మ, మంచి మాట చెప్పే బంగారు బొమ్మ. ఐదేళ్ల వయసులో పలక చేతికిచ్చి బడికి బో బిడ్డని బతుకు బాట చూపి ఓనమాలు నేర్పి ఒకటి రెండు చదివి వయసుతో పాటు చదువు పెరుగుతుంటే ఎదిగిన కొడుకును కల్లా చూసుకుంటూ కడుపు నిండినంత సంబరపడుతుంది. టీచరు గొప్ప డాక్టరు కలెక్టరు కావాలనుకుంటుంది. మనసున్న తల్లి మన అమ్మ కమ్మని కలలెన్నో మదిలోన కంటది. జన్మనిచ్చిన అమ్మ రాతి బొమ్మ కాదు, జగమంతా జన్మంతా కొలిచేటి దైవమా అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమా. Please like, share and subscribe.
Like, share and subscribe.
Thank you.
Thank you.